కూకట్పల్లిలోని హైదర్ నగర్ ఉంది కదా, హైదర్ నగర్లో కొంతమంది కల్తీ కల్లు తాగి కొంతమందికి సీరియస్, కొంతమంది మినిమం అంటే మినిమం 11 మెంబర్స్, కొంతమందికి సీరియస్ అయింది, కొంతమంది ఏమో అందరికీ వామిటింగ్స్, మోషన్స్ అవన్నీ కూడా అవుతూనే ఉంటాయి. ఈ విధంగా వాళ్ళందరూ వెళ్ళేసి అక్కడ కూకట్పల్లిలో రామ్దేవ్ బాబా హాస్పిటల్ ఉంది కదా, దాంట్లో జాయిన్ అయ్యారు. వాళ్ళు జాయిన్ అయిపోతేనే వెంటనే బాలానగర్ డిఎస్పికి మరియు కూకట్పల్లి ఏసీపీకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆ తర్వాత మళ్ళీ GHMC medical and health ఆఫీసర్కి ఇచ్చారు, మరియు district medical and health officer వీళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చారంట. దీని నుంచి ఇది ఎక్కువ కల్తీ చేసినప్పుడు కంప్లీట్గా అసలు కళ్ళు అనేది కూడా అది చాలా తక్కువే, 5 to 10%, మిగతా అంతా కెమికలే, కెమికల్ కలిపి ఇస్తున్నారు. ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి ఇట్లాంటి వాటికి ఇట్లాంటి తప్పు పనులు చేసినప్పుడు ఇప్పుడు దీనికి పనిష్మెంట్స్, శిక్షలు ఏమున్నాయనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అండర్ ఏపీ ఎక్సైజ్ యాక్ట్ కింద 1 సంవత్సరం నుంచి టోటల్ 5 సంవత్సరాల వరకు వేయచ్చు ఏది శిక్ష, మరియు ఫైన్ కూడా వేయచ్చు. అదేది కొంచెము కొంచెంగా అంటే సపోజ్ కళ్ళు కనపడకుండా కొంచెం ఏదన్నా స్మాల్ ఇంజురీ, సమ్ స్మాల్ ఇంజురీస్ అనమాట. సపోజ్ బిగ్ ఇంజురీ అయినప్పుడు, బిగ్ ఇంజురీ ఏముంది దీనిలో? డెత్ ఒకవేళ కల్తీ కళ్ళు తాగి చనిపోతే దానికి దాన్ని డైరెక్ట్గా ఐపీసీని అప్పుడు ఐపీసీ ఇన్వోక్ చేస్తాడు. 304 and 302 of IPC, ఇప్పుడు బిఎన్ఎస్ 105 అవి ఇన్వోక్ చేస్తారనమాట. దీన్ని ఈ విధంగా కల్తీ చేసిన దానివల్ల ప్రజలకు వాళ్ళు ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీస్లో ఎవరైనా కూడా చనిపోతే ఇప్పుడు వాళ్ళు అన్ఎంప్లాయీస్ అయిపోతారు. తద్వారా గవర్నమెంట్ కూడా కొంచెం నష్టపరిహారం కూడా ఇస్తుంది ఒకవేళ చనిపోతే వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవడానికి. జనరల్గా అది కూడా చెప్తాను. జనరల్గా ఒక ఫ్యామిలీ హెడ్ కింద చనిపోతే ఏమి ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లికేషన్ ఉంటే దానిపైన మినిమం 50,000 అనేది ఇస్తారు. ఆ తర్వాత గవర్నమెంట్ దానిపైన మళ్ళీ ఇట్లాంటి ఇన్సిడెంట్స్లో కనపడినప్పుడు మనకు నా ఎక్స్గ్రేషియా అనేది కూడా పే చేస్తారు. అయితే అది మొన్న ఇక్కడ మియాపూర్లో జరిగింది కదా, అది రియాక్టర్ పేలినప్పుడు దానికి ఒకరికి కోటి రూపాయలు ఇచ్చారు. ఇట్లాంటి వాటికి ఏదో ఇంకా సీఎం గారు ఎంత చెప్తే అంత ఇస్తారనమాట ఈ కల్తీ కల్లు తాగి చనిపోయిన వాళ్ళకు.